నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Hyundai Creta one point six S X optional sir. ఇది ఆ బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వెహికల్ ఇది. బండి రెండు వేల పదహారు ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఒక లక్ష అరవై ఏడు వేల మూడు వందల చిల్లర, దాదాపు ఒక లక్ష అరవై ఏడు వేల ఐదు వందల కిలోమీటర్లు తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందని చెప్తుండు కస్టమర్ అయితే. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ కూడా లేవు. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. దాదాపు చిన్న చిన్న ఒక రెండు గీతలు తప్ప మేజర్గా అయితే ఏ డ్యామేజ్ లేదు సార్. బండికి అలాయ్ వీల్స్ ఉన్నాయి, దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు నాలుగు నాలుగు టైర్లు కూడా ఉన్నాయి సార్. ఈ- ఈ ఫెండర్కి మాత్రం చిన్న డ్యామేజ్ ఉంది సార్. ఇది దగ్గరకు వచ్చి చూస్తేనే మీకు కనబడుతుంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు టైర్లు అవుతున్నాయి సార్. బండికి టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒక లక్ష అరవై ఏడు వేల మూడు వందల అరవై ఆరు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Six air bag vehicle, Android music system ఉంది, రివర్స్ కెమెరా ఉంది, లెదర్ సీటింగ్ తోటి ఉంది. సీట్ కవర్లు కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేవు, నీట్గా ఉన్నది. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది, లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. టైర్లు నాలుగు నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. రెండు వేల పదహారు నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. Hyundai Creta one point six S X optional vehicle ఇది. Two thousand sixteen manufacturing, sixteen registration వెహికలే. రివర్స్ కెమెరా కూడా ఉంది వెహికల్కు. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఈ స్టెప్నీ అయితే దాదాపు అన్యూజ్ ఉంది సార్. దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు ఈ స్టెప్నీ కూడా ఉంది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజెస్ అయితే లేవు. Hyundai Creta one point six S X డీజిల్ బండి సార్. దాదాపు లీటర్కి అయితే పన్నెండు నుంచి వెళ్ళి పదిహేను మధ్యలో యావరేజ్ అయితే వస్తుంది. డోర్ కూడా ఒరిజినల్ ఉంది. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. వెహికల్కి అయితే మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజెస్ లేదు సార్. ఒక లక్ష అరవై ఏడు వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Hyundai Creta one point six S X optional ఇది. బండికి six air bags, alloy wheels, push button start వస్తుంది. ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది, ఏబిఎస్ బ్రేక్ ఉంది. రెండు వేల ఇరవై మూడు కొత్త బ్యాటరీ కూడా ఉంది.
ఈ బానెట్కి అయితే ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు sir. Hyundai Creta one point six S X optional ఇది. Six air bag vehicle sir ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు. వెహికల్ అయితే ప్రస్తుతానికి జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. వెహికల్ కాస్ట్ ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంది సార్. టోటల్ ఒరిజినల్ ఉంది, ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ కూడా లేవు. బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. Hyundai Creta one point six S X optional, six air bag vehicle sir ఇది. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఆ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.